Hi friends, 8th క్లాస్లో ఉన్నటువంటి పర్యాయ పదాలు చూద్దామండి. ఇంపార్టెంట్ టాపిక్ అండి. అంధకారం అండి. ఓకేనండి. అంధకారం, అంధకారం అంటే చీకటి, తమస్సు, తిమిరం. ఓకేనండి. అంధకారం అంటే చీకటి, తమస్సు, తిమిరం. తమస్సు, ఓకేనండి. తమస్సు అని అంటే అంధకారం, తిమిరం. అసువులు, అసువులు అంటే ప్రాణాలు, ఉసురు, జీవములు. ఆకలి అండి. ఆకలి అంటే క్షుత్తు, బుభుక్ష, క్షుత్తు, బుభుక్ష. ఓకేనండి. ఇక్కడ అంధకారమేనండి, తమస్సు, తిమిరం. ఇది ఇంపార్టెంట్ అండి. ఓకేనండి. తమస్సు, తిమిరం. నెక్స్ట్ ఆలంబనం. ఆలంబనం అంటే ఆధారం, ఆశ్రయం, ఊత. ఓకేనా అండి. ఆధారం, ఆశ్రయం, ఊత. ఇడుములు, ఇడుములు అంటే ఇబ్బందులు, కడగండ్లు, కష్టాలు. ఓకేనా అండి. అందుకే ఇడుములు కట్టి అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తారు కదండి, అట్లా ఇబ్బందులు, కడగండ్లు, కష్టాలు అవన్నీ దేవుడికి చెప్పాలని. ఉడుపులు, అట్లా గుర్తుంచుకోండి. ఉడుపులు, ఉడుపులు అని అంటే గుడ్డలు, పుట్టములు, బట్టలు, వస్త్రాలు. ఓకేనా అండి. గుడ్డలు, పుట్టములు, బట్టలు, వస్త్రాలు. కర్దమం, బురద, అడుసు, పంకం. ఓకేనండి. బురద, అడుసు, పంకం. కష్టం, ఇక్కట్టు, శ్రమ, ఇడుము. ఓకేనండి. ఇక్కట్టు, శ్రమ, ఇడుము. కాంక్ష, కాంక్ష అంటే కోరిక, ఇచ్చ, ఇచ్చ, కోరిక, వాంఛ. కాపు, కాపు అంటే రైతు, కర్షకుడు, కృషివలుడు, హాలికుడు, సైరికుడు. ఓకేనండి. కుప్పలు, కుప్పలు అంటే ఏంటండి? రాసులు, ప్రోగు, ప్రోవు. కేతనం, పతాకం, జెండా, ధ్వజం. క్వనము అంటే శబ్దము అండి. సవ్వడి, చప్పుడు. చిచ్చు, అగ్ని, జ్వలనం, అనలం, అంగారం. ఓకేనండి. అగ్ని, జ్వలనం, అనలం, అంగారం. జననాథుడు, రాజు, నృపుడు, ప్రభువు, నృపుడు, ప్రభువు, భూమిషుడు. ఓకేనండి. జననాథుడు అంటే రాజు, నృపుడు, ప్రభువు, భూమిషుడు. తనువు అండి. తనువు అంటే శరీరం, దేహం, మేను, ఒడలు, పెయ్యి. ఓకేనా అండి. ఒడలు, దేహం, మేను, ఒడలు, పెయ్యి. తాపసి, తపస్వి, తబిసి, ఋషి, యోగి, మౌని. ఓకేనండి. మౌని లేకపోతే ముని, కానీ తపసి అనేది గుర్తుకు రావాలండి. తపసి అంటే కూడా తాపసి. ధృతి, ధైర్యం, బింకం, గట్టితనం. నినాదము, నినాదము అంటే ధ్వని, మోత, శబ్దం. నిషీధిని, నిషీధిని రాత్రి, యామిని, నిష, రాత్రి, యామిని, నిష. నీరం, నీళ్ళు, ఉదకం, జలం, తోయం. తోయం అండి. తోయం అంటే నీరం. నెక్స్ట్ పశువు, గొడ్డు, జంతువు, పసరం.
గుడ్డు, జంతువు, పసరు. పరిమళం తావి, సువాసన, సౌరభం. పాదం అడుగు, అంగ్రి, చరణం. ఓకేనండి. పుడమి భూమి, నేల, అవని, వసుధ, ధరిత్రి, ఇలా ఇలా. ఓకేనండి. ఇలా అని కూడా అంటారట. ఓకేనండి. పుడమిని ఇలా అని కూడా అంటారు. భార్య పత్ని, కలత్రం, ఆలు, పెండ్లాము. ఓకేనండి. ఆలు, పెండ్లాము. మంచు తుహినం, నిహారం. ఓకేనండి. తుహినం, నిహారం, హిమం. నిహారం, హిమం. మైత్రి చెలిమి, స్నేహం, సోపతి. మోక్షం కైవల్యం, ముక్తి, నిర్వాణం. ఓకేనండి. నిర్వాణం. వాన వర్షం, వృష్టి, చిత్తడి. విలువ వెల, ఖరీదు, మూల్యం. వెండి రజతము, దౌతము, రూప్యము. ఓకేనండి. వెరీ ఇంపార్టెంట్ అండి. వెండి రజతము, దౌతము, రూపము. రజతము, దౌతము, రూపం. వేసవి వేసంగి, గ్రీష్మము, ఎండాకాలం. వెండి అంటే రజతము, దౌతము, రూప్యము. రూప్యము రూపాన్ని ఇస్తుంది వెండి. సఖులు స్నేహితులు, మిత్రులు, సోపతికాళ్ళు. సమూహం గుంపు, బృందం, సముదాయం. సైరికుడు కాపు, హాలికుడు రైతు. హంస మరాళము, చక్రాంగము.